గురుభ్యో నమః. శ్రీ Chirravuri మరియు Chirravuri jayam యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మనం ప్రతిరోజు కానీ, లేదా వారానికి ఒకరోజు కానీ, లేదా నెలకు ఒక రోజు కానీ ఏదైనా దేవాలయానికి వెళ్తూ ఉంటాం. దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తూ మనకు అనుకోకుండానే అలా వెళ్ళి గుడి వెనకాలకి వెళ్ళేటప్పుడు గుడి వెనుక ఉన్నటువంటి భాగాన్ని అలా చేత్తో ముట్టుకుని నమస్కారం చేసుకుంటాం. అది ఎంత ప్రమాదకరమైందయ్యా అంటే, ప్రదక్షిణ చేస్తూ ఉన్నప్పుడు గుడి వెనకాల ముట్టుకుంటే ప్రదక్షిణ చేసినటువంటి ఫలితము పోయి దేవతానుగ్రహమునకు బదులుగా భూతప్రేత పిశాచానుగ్రహము కలుగుతుంది. అదేంటండి Chirravuri గారు, దేవాలయానికి వెళితే దేవాలయంలో దేవతలు ఉంటారు కానీ భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, బద్ధ బ్రహ్మరాక్షసులు, యక్ష యమదూతలు, శాకిని ఢాకిని హాకిని ఇవన్నీ ఉంటాయా అంటారేమో. ఖచ్చితంగా ఉంటాయి. మనకి ఒకటి మనం అర్థం చేసుకోవాలి, అదేమిటంటే ఏ విధంగా దేవతలందరూ కూడా కశ్యప ప్రజాపతికి సంతానమో అదేవిధంగా రాక్షసులు, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు అన్నీ కూడా కశ్యప ప్రజాపతి సంతానమే. కాకపోతే తల్లులు వేరంతే. అందుకని దేవాలయంలో ఏ విధంగా అయితే దేవతలు ఉంటారో అదేవిధంగా భూత ప్రేత పిశాచాలు కూడా ఉంటాయి. అవి ఎక్కడుంటాయి అంటే దేవతలు గుళ్ళో ముందు వైపుకుంటే భూతప్రేత పిశాచాలు గుడి వెనుక వైపు ఉంటాయి. అందుగురించి ఎప్పుడూ కూడా ప్రదక్షిణ చేసేటప్పుడు గుడి వెనకాల ముట్టుకోకూడదు. నిద్రపోతూ ఉన్నటువంటి వాటిని మనం గుడి వెనకాల ఎలా ముట్టుకుంటే తట్టి లేపినట్టు అయ్యి అవి మన వెనకాల బయలుదేరతాయి. అందుకని ఎప్పుడు కూడా గుడి వెనకాల వైపు గుడిని చేతితో తాకరాదు. అసలు గుడి వెనకాలకి వెళ్ళినప్పుడు కొంచెం దూరంగా ప్రదక్షిణ చేయాలి. అందుకనే ఏం చేస్తారంటే ఈ భూతప్రేత పిశాచాలు దేవాలయంలోకి వచ్చినటువంటి భక్తుల్ని ఇబ్బంది పెట్టకుండా బలిపీఠాలు అని ఏర్పాటు చేస్తారు గుడి చుట్టూ. ఆ బలిపీఠం మీరు ఒక్కటి గమనిస్తే దేవాలయానికి వెళ్ళినప్పుడు ధ్వజస్తంభానికి పక్కన కానీ వెనుక వైపు కానీ బలిపీఠం ఉంటుంది. ఎందుకంటే కాస్త అన్నాన్ని అలా మంత్రించి ఆ బలిపీఠం మీద వేసేస్తే దేవాలయంలోకి వచ్చినటువంటి వాళ్ళని ఈ యొక్క భూతప్రేత పిశాచాలు ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళ యొక్క ప్రదక్షిణ ఫలితాన్ని తీసేసుకోకుండా ఈ బలిపీఠం మీద ఉంచినటువంటి అన్నాన్ని తీసుకుని అవి తృప్తిపడి మళ్ళీ గుడి వెనకాలకు వెళ్ళి అవి విశ్రమిస్తాయి. అందుకని ఎప్పుడూ కూడా గుడి వెనకాల ప్రదక్షిణ చేసేటప్పుడు గుడిని చేతితో తాకకూడదు. ప్రదక్షిణ ఫలితం కంటే భూతప్రేత పిశాచాలని తట్టి లేపినటువంటి ఫలితం మనకు వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. అదేవిధంగా మన శ్రీ Chirravuri మరియు Chirravuri jayam యూట్యూబ్ ఛానల్స్లో మీరు ఈ కార్యక్రమాన్ని, ఈ వీడియోస్ని లైక్ చేయండి.
మీ స్నేహితులకి షేర్ చేయండి. ఎందుకంటే మంచి మంచి విషయాలు నలుగురికి తెలియాలి, ఒకచోటే ఉండిపోకూడదు. అందుకు నలుగురికి తెలిస్తే మనం బాగుంటే, మన ద్వారా మన స్నేహితులకు తెలిసి వాళ్ళు ఈ వీడియోలు చూసి ఈ విశేషాలను తెలుసుకుంటే వాళ్ళు బాగుంటే, వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు మనం అందరూ బాగుంటే మనమందరం బాగుంటాం. కాబట్టి తప్పనిసరిగా ఈ వీడియోస్లన్నింటినీ కూడా లైక్ చేయండి, మీ యొక్క స్నేహితులకి షేర్ చేయండి, చక్కగా మీ కామెంట్లు ఉంచండి. jayam.